శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ వాసుదేవానంద సరస్వతి టెంబెస్వామి సద్గురు చరిత్ర యాభై ఒకటవ అధ్యాయం. నాస్తికునకు బోధ. ఒకనాడు ఆంగ్ల భాషా కోవిదుడైన బ్రాహ్మణుడొకడు మహారాజు వద్దకు వచ్చి, నేను చాలా దూరం నుంచి వ్యయప్రయాసల కూర్చి మీ దగ్గరకు వచ్చి తిని, నాకు వేదాంత శాస్త్రంలో కొన్ని అనుమానములు ఉన్నవి, వానినెవరూ తీర్చలేకపోయినారు, మీరు తీర్చగలరన్న ఆశతో ఇక్కడకు వచ్చి తిని అని అనెను. అది విని మహారాజ్, నీ అనుమానములు తీర్చుకొనుటకింత దూరం రావలేనా? నీ అనుమానములు తీర్చు పండితులు ఏ దేశములో కరువైపోయినారా? నీవు పైకి సాధువేషంలో ఉన్నావు కానీ నీవు పరమ నాస్తికుడవు. నీ యజ్ఞోపవీతం తెగిపోయినను పట్టించుకొనని స్థితిలో ఉన్నావు. ఇటువంటి నీకు వేదాంత సంబంధమైన అనుమానాలు తీర్చవలెనా అని అని అనేది. అతడు కంగారుగా పైబట్టను తొలగించి జంధ్యమును పట్టి చూడగా రెండు చోట్ల పోగులు తెగి ఉండుట కనిపించెను. అతడు తెల్లబోయి తన తప్పు నొప్పుకొని మహారాజును క్షమించుడు అని వేడుకొనెను. అప్పుడు మహారాజు, నీవు ముందు యథావిధిగా ప్రాయశ్చిత్తం చేసుకుని అటుపిమ్మట స్వధర్మ స్వధర్మాచరణము చేసి ఆపై నీకేమైనా అనుమానములు కలిగినా అప్పుడు నా యొద్దకు రమ్ము అని పలికి వానికి ప్రసాదమొసగి పంపిరి. మూడు రోజుల నుంచి ఈ పిల్లకు స్మృతి లేదు. ప్రసాదమొసగి పంపిరి. బ్రాహ్మణుని కూతురు. ఒకరోజు ఒక గుజరాతీ బ్రాహ్మణుడు ఇరవై రెండేళ్ల వయస్సు గల తన కుమార్తెను స్మృతి తప్పిన స్థితిలోనున్న దానిని మహారాజ్ దగ్గరకు తీసుకువచ్చి, మూడు రోజుల నుంచి ఈ పిల్లకు స్మృతి లేదు, దీనిపై మీరు దయచూపి రక్షించుడు అని ప్రార్థించెను. ఆ సమయంలో మహారాజ్ ప్రవచనం చేయుచుండిరి. అతని మాటలు విని వారు తమ ప్రవచనాన్ని ఆపి కమండలంలోని నీటిని ఆ పిల్లపై చల్లిరి. అట్లు వారు చల్లగానే ఆ పిల్ల లేచి కూర్చుండి మాట్లాడటం మొదలుపెట్టెను. ఆ పిల్లను పట్టుకున్న పిశాచం ఆ పిల్ల దేహంపైకి వచ్చి అన్ని విషయములు చెప్పెను. తదనంతరం మహారాజు వెంటనే, నీ పిల్లను మంత్రగాని దగ్గరకు తీసుకుని పోము, పిశాచములను వదులుగొట్టు పనిని నేను వదిలిపెట్టి చాలా కాలమైంది. నీవు విచారించిన మంత్రగాడు నీకు వెంటనే దొరకగలడు. అతడు నీకు లభించినంత వరకు ఈ పిల్లకు వచ్చిన భయమేమీయో లేదు. అంత మటుకు మాత్రము నేను సహాయం చేయగలను అని చెప్పిరి. ఆ బ్రాహ్మణుడు మహారాజుకు నమస్కరించి వెడలిపోయెను. గురుద్వాదశి ఉత్సవము. గరుడేశ్వరంలో మహారాజ్ నివసించి ఉన్నప్పుడు గురుద్వాదశి ఉత్సవం మిగుల వైభవోపేతంగా జరిగెను. ఆ సమయమున లఘురుద్రములు ఎన్నియో జరిగెను. వేల కొలది మంది తృప్తిగా భోజనములు చేసిరి. ఎంత సంపన్నులైనను మహారాజు జరిపినట్లు ఈ ఉత్సవం జరిపి ఉండలే ఉండలేరని అందరూ భావించిరి. మహారాజు భోజన పంక్తులలో తిరిగి ప్రతి వ్యక్తిని ఆదరపూర్వకంగా విచారించిరి. భోజనానంతరం బ్రాహ్మణులందరికీ భూరిదక్షిణలు ఇచ్చిరి. సారబోధ. ఒకనాటి ఉదయము భాష్యపాఠం చెప్పుట పూర్తి కాగానే మహారాజు ఇట్లనిరి, ఇంతకాలం మీకు ప్రత్యక్షంగా బోధించి తిని, మీకై ఎన్నియో గ్రంథములు వ్రాసి తిని, వాని సారమంతయో ఇప్పుడు మీకు చెప్పెదను, సావధాన చిత్తులై వినుడు. మానవ జన్మనెత్తినందులకు ముక్తిని సాధించుటకై ప్రయత్నించుట మన అందరి ప్రథమ కర్తవ్యము. అందుకై మొదట మన మనస్సును స్థిరం చేసుకునవలెను. ఆ ఉద్దేశంతో వర్ణాశ్రమ విహిత ధర్మమును శాస్త్రానుసారంగా మనం ఆచరించవలెను. వేదాంత శ్రవణము, మననము, నిధిధ్యాస, సత్య సత్యమభ్యాసము చేయవలెను. అందులో ముఖ్యంగా శ్రవణంపై మనస్సును నిలపవలెను. అందువలన మనస్సులోని ఆసక్తి తొలగిపోవును. సాత్విక ప్రవృత్తి వలన మానవుడు ఉన్నతిని సాధించును. సాత్విక ప్రవృత్తి కలుగుటకు ఆహారము హితముగా, మితముగా, మేద్యముగా అంటే పవిత్రంగా ఉన్నదో లేదో చూచి స్వీకరించుచుండవలెను. మన ప్రవృత్తి సాత్వికంగా ఉన్నదో లేదో కొన్ని లక్షణములను బట్టి మనమే గ్రహించవచ్చును. మగవారిలో స్వధర్మం మీద శ్రద్ధ కలుగుట, స్నాన సంధ్యలు చేయుట, దేవీ పూజ, పంచమహాయజ్ఞములు సకాలమున చేయుట, అతిథి సత్కారము, గోసేవ, కథాకీర్తన, భజన, పురాణ శ్రవణము, అన్ అందరితో మృదువుగా సంభాషించుట, ఇతరులకు కష్టము నష్టము కలగకుండా మెలుగుట, తల్లిదండ్రులను సేవించుట మున్నగు గుణములు కలిగి ఉన్నట్లు కనిపించినచో వారి ప్రవృత్తి సాత్వికమైనదని చెప్పవచ్చును. ఇక ఆడవారిలో ప్రీతితో అత్తవారింటిలో కాపురం చేయుచు పెద్దల ఆజ్ఞకు లోబడి నడుచుచుండుట, ఏకాగ్రతతో పతిసేవ చేయుట ఇత్యాది గుణములు కలిగి ఉండుట వారి ప్రవృత్తి సాత్వికమైనదనుటకు నిదర్శనము. ఉదాహ ఉదార పోషణకై వ్యాపారం కానీ, వ్యవహారం కానీ, ఉద్యోగం కానీ, మరే వృత్తిని కానీ చేపట్టినను వేదవిహిత కర్మలు, గురువాజ్ఞ పాలనము ఎన్నడూనూ విడవరాదు. స్వకర్మను అనుష్ఠించటం వలన అంతఃకరణం పరిశుద్ధమగును. అంతఃకరణం శుద్ధమైనంతనే ఉపాసన స్థిరమగును. ఉపాసన స్థిరపడిన తరువాత మనశ్శాంతి దొరుకును. ఆ విధముగా మనసు స్థిరపడి ప్రశాంతమైనప్పుడు ఆత్మజ్ఞానము కలిగి మోక్షలాభము ప్రాప్తించును. ఆ ప్రకారం మహారాజు ఉపదేశం మోసిగి సప్త భూమికలను అరటిపండు ఒలిచి చేతిలో పెట్టినట్లు అత్యంత హృదయం హృదయముగా నల్లరకు బోధించిరి. జ్ఞాన భూమిక లేడింటిని గురించి వరాహోపనిషత్తు నాలుగవ అధ్యాయమున ఇట్లు వివరించబడినది. ఒకటి, శుభేచ్ఛ వైరాగ్య భావము కలిగి వేదాంత శ్రవణమున కిచ్చయించుట. రెండు, విచారణ సాధన చతుష్టయ సంపన్నుడై సన్యసించి వేదాంత విచారణ మొనర్చుట. మూడు, తను మానసి నిధిధ్యాసలలో నున్న సూక్ష్మమైన మానసిక స్థితి ఇది. నే నను అహంకారమును నశించుచుండగా మరి ఒక వైపు మనసు క్రమంగా సూక్ష్మముగా సూక్ష్మమగుచుండును, విషయాభిలాష సన్నగిల్లుచుండును. నాలుగు, సత్యాపత్తి రజస్తమ రజస్మనస్సులు లేక కేవల శుద్ధ సత్వంతో నుండుట. ఇతడు బ్రహ్మ బ్రహ్మ విదురుడు ఆసంస్ ఆసంసక్తి అవిద్య తత్కార్యములయందాసక్తి లేకపోవుట. ఇతడు బ్రహ్మ విద్వరుడు. ఆరు. పదార్థ భావన. బాహ్యాభ్యంతర పదార్థములను కూడా నెరుగక ఇతరులు పదే పదే చెప్పగా నెప్పటికో తెలుసుకొనుట. ఈయన బ్రహ్మ విద్వరీయుడు. ఏడు. తుర్యగ సదా బ్రాహ్మీ స్థితిలో నుండుట. ఈయన బ్రహ్మ బ్రహ్మ విద్వర్శిష్టుడు. ఈ సప్త భూమికలు ఒకదానికంటే మరొకటి శ్రేష్టమైనవి. క్రింది భూమికలు సాధించుచు క్రమక్రమంగా మానసిక స్థాయిని పెంపొందించుకొనుచున్న కలది జ్ఞానం పెరుగుచుండును. మొదటి నాలుగు భూమికలు ఎవరైనను అధిరోహించవచ్చును. ఆపై భూమికలు కష్టసాధ్యములు. బ్రహ్మస్థితి లభించు తుర్యక అవస్థయే సత్యం జ్ఞానం అనంతరం బ్రహ్మ ఎనడి జ్ఞానస్థితి, అదే శుద్ధ బుద్ధ ముక్త స్థితి. నదిలో పడిన పాత్ర. ఒక సమయంలో ఒక భక్తుడు బాండీలు తోముటకై వాటిని తీసుకుని నర్మదా తీరమునకు పోయెను. అతడు పాత్రలు తోమి తో తొలుచుచుండగా ఒక పెద్ద గిన్నె చేతిలో నుండి జారి నదిలో పడి కొట్టుకొని పోచుండెను. అతడు పరిగెత్తి వచ్చి ఆ విషయం మహారాజ్తో చెప్పెను. వెంటనే మహారాజ్ నర్మదా తీరమునకు వచ్చి నదిలో దిగి ఇట్లనిరి, నర్మదామాత, ఈ గిన్నెను తీసుకుని ఏం చేయును? బాలగోపాలులు తిండి తినుటకో ఆదయా ఆదయామయ ఆటంకం ఎందుకు కలిగించును? ఆ దయామయ ఆటంకం ఎందుకు కలిగించును? మహారాజు ఇట్లు పలుకుచుండగా చుండగానే అలల తాకిడికి ఆ గిన్నె మెల్లమెల్లగా కొట్టుకొనుచు వచ్చి మహారాజు పాదములకు తగిలి ఆగిపోయెను. నర్మదామాత ఆ గిన్నెను తన తరంగ హస్తములతో కొని తెచ్చి మహారాజు పాదకములందు ఉంచి ఆ అద్భుత చర్యను గాంచినంతనే ఆ తల్లికి మహారాజుపై ఎంత ఆదర అభిమానములుండునో అందరికీ ఎరుకపడెను. ఆజ్ఞను ఉల్లంఘించిన ఫలితము. బడోదాలోని గణపతి మందిరం యొక్క మహంత్ ఒకనాడు మహారాజును దర్శించుటకై వచ్చి కొన్నాళ్లు గరుడేశ్వరంలో ఉండెను. అతడు తిరిగి ఇంటికి పోదలచి మహారాజు వద్దకు అనుమతి గ్రహించుటకై పోగా ఆనాడు సంకట చతుర్దశి చతుర్దశి అయినందున సంకట చతుర్దశి చేసుకుని పొమ్ము, ఈ మధ్యాహ్న వేళ పోవలదు, పోయినచ్చో చాలా కష్టములు కలుగును అని మహారాజు చెప్పిరి. అయినను అతడు ఆ మాటలు పెడచెవిన పెట్టి మొండితనముతో వెడలిపోయెను. అతడు తిలక్వాడా చేరుకొను సరికి రాత్రి పదకొండు గంటలయ్యెను. ఆ దినము మధ్యాహ్నం సబ్నీస్ కూడా బయలుదేరుటకు సిద్ధమయ్యెను. కానీ మహారాజు మాట విని ఆగిపోయెను. రాత్రి చంద్రోదయం కాగానే భోజనం చేసి సబ్నీస్ బయలుదేరి సరిగా రాత్రి పదకొండు గంటలకు తిలక్వాడా చేరుకునెను. అప్పుడే సబ్నీస్ మహారాజు మాట అతిక్రమించి అవజ్ఞ అవజ్ఞ చేసినందులకు నీకు తగిన ఫలము లభించినది అని అనెను. మర్నాడు సబ్నీస్ తన దారిన తాను పోయెను.
మహంతుకు బడోదా చేరుకొనుటకు మూడు రోజులు పట్టెను. దీపావళి ఉత్సవము. దీపావళి ఉత్సవం గరుడేశ్వర్లో మిగుల వైభవంగా జరిగెను. నర్మదా తీరమున పెద్ద పెద్ద కాగి కాగులతో నీరు కాగబెట్టిరి. మహారాజుకు వేడి నీళ్ల స్నానము నిషిద్ధం కనుక భక్తజనులు పన్నీరు సీసాలు వారి పాద పద్మములపై గుమ్మరించిరి. అత్తరు శరీరమునకు పూసిరి. దంపతులందరూ అభ్యంగన స్నానములు చేయుడని మహారాజును ఆజ్ఞాపించిరి. వారందరూ మంగళ స్నానములు చేయుచుండగా కౌతుకముతో తిలకించిరి. తర్వాత వారందరితో కలిసి నారదేశ్వర స్వామి దర్శనార్థమై వెళ్ళిరి. అచ్చట ముత్తైదువులకు చీరలు, రవికలు, పురుషులకు ధోవతులు పంచిపెట్టిరి. ఆ ప్రకారం ఆ ఉత్సవం ఐదు రోజులు జరిగెను. స్ఫటికమాలతో జపము. బరో బడోదాలోని ఒక సంపన్నురాలి కుమారుడు జబ్బుపడెను. ఆమెకు పూర్వము మహారాజు కుమారుని రోగ నివారణార్థం జపం చేయమని చెప్పి ఉండేది. ఆమె తన నౌకరును పంపి కుమారుని విషయం తెలియజేయగా మహారాజా ఆ నౌకరుతో ఇట్లనిరి: పూర్వం చెప్పిన మంత్రంచే జపించుచుండుమని మీ యజమానురాలికి చెప్పుము. ఆ పిల్లవానికి ఆరోగ్యం కలుగును. కానీ జపం మాత్రము రుద్రాక్షమాలతో కాక స్ఫటికమాలతో చేయుడు అని చేయుము అని ఆమెకు చెప్పుము. ఆ నౌకరు తిరిగిపోయి మహారాజు చెప్పిన మాట తన యజమానురాలితో చెప్పెను. అప్పుడు ఆమె, నేను రుద్రాక్షమాలతో జపం చేయుచున్న సంగతి అక్కడెక్కడో ఉన్న మహారాజుకెట్లు తెలిసెను అని ఆశ్చర్యపడెను. తర్వాత మహారాజు చెప్పినట్లు ఆమె స్ఫటికమాలతో జపం చేయుట మొదలుపెట్టగా ఆమె కుమారుని ఆరోగ్యము చేకూరెను. దత్త జయంతి. దత్త జయంతి ఉత్సవములు కూడా గరుడేశ్వరంలో మిగుల శోభాయమానంగా జరిగిన ఆ ఉత్సవములను తిలకించుటకై సుమారు రెండు మూడు వేల మంది వచ్చిరి. ప్రతిదినము జనులు అనేకులు వచ్చి మహారాజ్ దర్శనం చేసుకుని కృతార్థులై వెడలుచుండిరి. ఆ ప్రకారం గరుడేశ్వరలో మహారాజ్ కార్యక్రమములు జరుగుచుండగా శాలివాహన శకము పద్దెనిమిది వందల ముప్పై ఆరవ సంవత్సరం వైశాఖ మాసంలో మహారాజును పూర్వము నుంచి అంటి పెట్టుకుని ఉన్న అతిసార వ్యాధి ప్రకోపించెను. దినదినమునకు మహారాజ్ శరీరం క్రమక్రమంగా క్షీణించసాగెను. ప్రధాన క్షీణించసాగెను. మహారాజ్ అనారోగ్య స్థితిలో ఉన్నారని తెలిసి నర్సోబావాడి పూజారులు మహారాజ్ త్వరగా కోలుకోవాలని దత్తపాదుకలపై సంతతధారాభిషేకానుష్ఠానం ప్రారంభించిరి. వాడి పూజారులు అట్లు చేయుచున్న విషయము మహారాజుకు తెలియగానే వారిట్లు పూజారులకు తెలియజేసిరి: మీరు దత్తప్రభువును అనవసరంగా కష్టపెట్టవద్దు. పైనుండి పిలుపు వచ్చిన వెంటనే ఈ శరీరం పడిపోగలదు పడిపోవగలదు. కమిటీ ఏర్పాటు.
ఒకనాడు మహారాజు దత్తప్రభువును ఇచ్చట స్థాపించిన మీ విగ్రహమునకు వ్యవస్థ ఏ ప్రకారంగా చేయవలెను అని ప్రశ్నించిరి. దత్తప్రభు నేనిచ్చటనే ఉండెదను, ఈ మూర్తిని మరెచ్చటకు పంపించవద్దు అని చెప్పెను. ఆ విధంగా దత్తప్రభు ఆజ్ఞాపించిన నాటి నుంచి దేవునికి కానుకల రూపము వచ్చెడి ధనమును మహారాజు వాడికి పంపుట నిలిపివేసిరి. అనారోగ్య కారణం వలన వారు సుమారు నెల రోజుల పర్యంతరము పడక పైననే ఉండిరి. అట్లు పడక పైన ఉండియు తమకు వచ్చెడి లేఖలను ఓపికగా చూచుకొని వానిని వానికి ప్రత్యుత్తరములను చెప్పి వ్రాయించి పంపించడి పంపించెడివారు. వైశాఖ అమావాస్య నాడు లలిత ఎను లలిత ఎను పేరు గల ఒక సుప్రసిద్ధ జ్యోతిష్కుడు మహారాజ్ దర్శనార్థం వచ్చెను. ఆయన మహారాజును చూచి, మహారాజుకు జ్యేష్ఠమాసము అంత అనుకూలంగా లేదు. అది దాటినచో వారి ఆరోగ్యమునకు ఆరోగ్యమునకు తిరుగుచు ఆరోగ్యమునకు తిరుగుండదని చెప్పెను. ఆ మాటలు విని అందరూ భయ భయం చెందిరి. రామశాస్త్రి, ప్రకాశకర్, ధోండేపంత్, కోపర్కర్ మొదలైన వారు మహారాజును అంటిపెట్టుకుని సేవించుచుండిరి. మహారాజ్ నిరంతరము ధ్యాన సమాధిలోనే నిమగ్నమై ఉండేవారు. రో రోజుననేక రోజుననేక ఐదారు సార్లలో కొంచెం మాట్లాడుచుండిరి. అప్పుడప్పుడు అతిగా సంభాషించుచుండిరి. శాశ్వతముగా అచ్చట మంచి వ్యవస్థ జరగవలెనన్న సంకల్పంతో బ్రహ్మానంద స్వామి మహారాజ్ ఆమోదంతో ఐదుగురు సభ్యులతో ఒక కమిటీని ఏర్పాటు చేసి నియమించెను. ఆ కమిటీలో మొదటివారు నృసింహ సరస్వతి, ఆయన ఆ కమిటీకి అధ్యక్షుడు. రెండవ వారు రామచంద్ర విఠల్, ఆయన ఉపాధ్యక్షుడు. మూడవ వారు పరశురాం కుబేర్ రామ్ భట్, ఆయన కోశాధికారి. నాలుగవ వారు అమృతరావు పురుషోత్తం సబ్నీస్. ఐదవ వారు లక్ష్మీ శంకర్ హరిగోవిందాస్ ఠాణేదార్. ఆరవ వారు ప్రద్యుమ్నానంద తీర్థ. ఆ చివరి ముగ్గురును వ్యవస్థాపకులు. అంతిమ ఘడియలు. భక్తజనులందరూ నానాటికి మహారాజ్ స్థితి దిగజారిపోవుచుండుట చూచి కలవరపడుచు కలవరపడుచు ఔషధములు తీసుకు తీసుకొనుడని వారిని బలవంతం చేయుచుండిరి. కానీ మహారాజ్ అందుకు సమ్మతించక, ఈ దేహం వేగిరమే విడిచిపోగలదు, అందుచేత ఔషధములు అవసరం లేదు. ఆది శంకరాచార్యుల వారు ముప్పది రెండు సంవత్సరములే జీవించిరి. ఆది శంకరాచార్యులు ముప్పది రెండు సంవత్సరములే జీవించిరి. ఆయనతో సరిపోల్చిన ఈ శరీరం చాలా కాలము అంటే అరవై సంవత్సరాలు నిలిచింది. ఈ దేహమును రెండు సార్లు రెండుసార్లు సర్పం కరిచింది. మూడు పర్యాయములు మహా మహాసమాధి మహమ్మారి పో సోకింది. ఒక మాటు ఒక మాటు సన్నిపాతం వచ్చెను. మరొకసారి ప్లేగు సంభవించెను. రెండుసార్లు మహావ్యాధి కలిగెను. రెండు మార్లు వ్రణములు పుట్టెను. ఇన్నింటితో పాటు విడువక సంగ్రాహిణీ వ్యాధి నిరంతరం నన్ను పట్టుకుని ఉండుట ఉండనే ఉన్నది ఉండనే ఉన్నది కదా. అప్పుడు నాకెవ్వరు ఔషధములిచ్చిరి? పుట్టిన లగాయితూ నేను ఏ వైద్యుణ్ణి నమ్ముకొని ఉన్నానో ఆ వైద్యుడే ఇప్పుడు కూడా ఉన్నాడు. వా వాని ఇచ్చ ప్రకారమే జరుగును. దీనికంత ఆలోచనలు, రాద్ధాంత సిద్ధాంతాలు ఎందుకు అని పలికిరి. మహారాజు ఇట్లు ప్రశాంతంగా పలికి భీష్మాచార్యుల వారు అంత్యదశలో చెప్పిన భారతంలోని స్తుతి శ్లోకములను చదివి అందరికీ వినిపించిరి. మహారాజు నిర్యాణ సమయం జ్యేష్ఠ బహుళ అష్టమి అయి ఉండెను. కానీ ఆ దినమందు దేహం విడుచుటకు మహారాజుకు ఇష్టం లేకుండెను. భీష్మాచార్యుల వారి వల్లే తమ మరణమును వారు తమ గుప్పెట్లో పెట్టుకుని ఉండిరి. అష్టమి ఎప్పుడు వచ్చు ఎప్పుడు వచ్చునని విచారించి తెలుసుకుని ఆ దినమున రాగానే ప్రాతకాలం నందు తమ ప్రక్కనే ఉన్న వారితో తమను మెల్లిగా లేపి కూర్చుండబెట్టుకో పెట్టుడి అని వారిని కోరిరి. కూర్చుండబెట్టుడని వారు కోరిరి. ఆ ప్రకారం వారిని పట్టుకుని మెల్లగా లేపి కూర్చుండబెట్టినంతనే వారు సమాస్థితిలోనికి పోయిరి. సుమారు రెండు రెండు గంటల కాలం అట్లుండి కళ్ళు తెరిచి, ఈరోజు నా నిర్యాణమైన దిన నిర్యాణ దినమై ఉండెను. కానీ దత్తప్రభువు ప్రార్థించిన దత్తప్రభువును ప్రార్థించి తప్పించి తినని తప్పించి తిని అని చెప్పిరి. రోజు రోజుకు మహారాజు యొక్క చేష్టలు క్షమించాలి రోజు రోజుకు మహారాజు క్షీణించిపోచుండెను. దేహ బాధ ఎక్కువయ్యెను. శరీర ఉష్ణోగ్రత పెరిగెను. ఆ తాపము సహించలేక వారు తాము సతతమై పోచుండిరి. తాపోపశమనమునకై శరీరం మీద చన్నీళ్లు చిలకరించవలసి వచ్చెను. వారి నోటి నుంచి నిరంతరము దత్తా దత్తా అను శబ్దము వెలువడుచుండెను. తమ ప్రక్కన ఉన్న వారినందరినీ దత్తనామస్మరణము చేయుచుండుడని వారు కోరిరి. జ్యేష్ఠ బహుళ చతుర్దశి రోజున మహారాజ్ డోండేపంతును తమ దగ్గరకు పిలిపించుకుని ఇట్లు చెప్పిరి. ఉపది ఉపదిష్ట మంత్రమును దిన దినమునకు పన్నెండు వందలు చేయుము. గురుద్వాదశి, దత్త జయంతి, గురుపాడ్యమి ఉత్సవములు చేయుచు యథాశక్తి బ్రాహ్మణ భోజనములు పెట్టించుడు పెట్టించుచుండుము. అట్లు చేయుటచే అంతఃకరణం పరిశుద్ధమై కైవల్య పదవి దొరుకును అని చెప్పి తమ పైనున్న షాటీని తీసి ఆయన చేతికిచ్చిరి. డొండోపంతుకు దుఃఖము డొండోపంతుకు దుఃఖము గుండె నిండా ఎగదన్నుకొని వచ్చెను. వెంటనే అతడు మహారాజ్ చరణ కమలములపై తన మస్తకమును ఉంచి ఏడ్చెను. కొంత తడవుకు ఊరడిల్లి మహారాజ్ ఇచ్చిన సాటిని కన్నులకద్దుకొనెను. జ్యేష్ఠ బహుళ అమావాస్యకు మహారాజ్ పూర్తిగా క్షీణించిరి. నరసోబావాడి పూజారులైన అప్పాశాస్త్రి జేరేను దగ్గరగా పిలిచి పూర్వము తాము గృహస్థాశ్రమంలో ఉండగా తమపై అభిచారిక ప్రయోగము జరిగినదనియు దాని ప్రతి ప్రయోగం తెలిసి చేయగల శక్తి ఉన్నను భగవదాజ్ఞ లేకపోవుట వలన చేయలేదనియు వారు చెప్పిరి. అంత్యదినమున కూడా నిత్యకర్మలు చేయుటకు వారు ప్రయత్నించిరి. కానీ ఆచమనం చేయవలెనని గ్రహించిన జలము చేతిలో నిల్వలేకపోయెను. అది చూచి దేవుని ఇచ్చ ఇంత మాత్రమే కాబోలు అని వారు మిన్నకుండిరి. మహారాజ్ నిర్యాణము. ఈరోజు అమావాస్య గడిచిన తర్వాత ఈ స్థూల దేహమును విడువవలసి వలసి ఉన్నది అని మహారాజు ముందుగానే తమ చరణ సమయం తమ మరణ సమయమును నిర్దేశించి ఉండిరి. అమావాస్య దాటి పాడ్యమి ప్రవేశించగానే సిద్ సిద్ధాసనం వేసుకుని వారు కూర్చుండిరి. మొదట తూర్పు ముఖంగా కూర్చుండిరి. కానీ ఆది దేవు కానీ అది దేవుని వైపు వీపు పెట్టుటాయనియు ఆ తర్వాత వారు పశ్చిమమునకు తిరిగి దత్తప్రభువునకు అభిముఖంగా కూర్చుండిరి. దేవుని వైపు దృష్టి లగ్నం చేసి శ్వాస నిరోధించి దీర్ఘ ప్రణవోచ్చాతం ప్రణవోచ్చారం చేయుచు మహారాజ్ దేవ విసర్జనం చేసి బ్రాహ్మీ బ్రాహ్మీతులైరి బ్రహ్మీ బ్రహ్మీభూతులైరి. ఆనాడు ఆషాఢశుద్ధ పాడ్యమి మంగళవారం ఆరుద్ర నక్షత్రం ఉత్తరాయణమై ఉండెను. క్రీస్తు శకం పద్దెనిమిది పంతొమ్మిది వందల పద్నాలుగు రాత్రి సుమారు పదకొండు గంటల సమయమై ఉండెను. గురు గురుమా గురుమావులి చిరయోగము కలిగించుటకు అందరును తల్లిని పోగొట్టుకున్న కన్నబిడ్డల వలె గోడు గోడున ఏడవసా విలపించసాగిరి. అందరును ఆ మూల్య అమూల్య పెన్నిధిని గురుమావులి చిర వియోగం కలిగినందుల కలిగినందుకు అందరును తల్లిని పోగొట్టుకున్న కన్నబిడ్డల వలె గోడు గోడున విలపించిరి. అందరును ఆ మూల పెన్నిధిని కోల్పోయినట్లు, మిన్ను విరిగి మీద పడ్డట్టు, గాఢ గాఢాంధకార కూపమున పడిపోయినట్లు, తమ చైతన్యమే నశించినట్లు, సర్వశూన్యమైనట్లు మ్రాన్పడిపోయిరి. గరుడేశ్వర్లో ఆ క్షణం అందరి ముఖములయందు విచార మేఘములలుముకొని కటిక కాటుక పూతలు పూసెను. అంత్యక్రియలు. మరునాడు ప్రాతఃకాలమున మహారాజ్ దేహంపై పవమాన, పురుష పురుషసూక్త, రుద్ర ఇత్యాది మంత్రములతో అందరూ అభిషేకములు చేసిరి. షోడశోపచార పూజ చేసిరి. బిల్వదళములు, తులసి పూలు మున్నగు వానితో మాలలు కట్టి మెడలో అలంకరించిరి. పుష్పాసనమున కూర్చుండబెట్టి బాజా భజంత్రీలతో నర్మదా తీరమునకు తీసుకుని పోయిరి. అచ్చట కూడా పూలు వేసి నైవేద్య తాంబూలములు దక్షిణ సమర్పణలు చేసిరి. దండమును మూడు ప్రక్కలకు మూడు ప్రక్కలకు చేసి తొడపై ఉంచిరి. కమండలంపై నడుము కమండలంపై నడుమ రంధ్రము చేసి దానిని నడుము నడుముకు త్రాటితో గట్టిగా కట్టిరి. కళేబరము నీటిపైకి తేలి రాకుండునట్లు దానికొక బండను కట్టిరి. పరమ పవిత్రమైన మహారాజ్ మంగళ శరీరమును దానికొక బండను కట్టిరి. పరమ పవిత్రమైన మహారాజ్ మంగళ శరీరమును తుదకు నర్మదామాత గర్భంలో తుదకు నర్మదామాత గర్భంలో విడిచిపెట్టిరి. అటు పిమ్మట జనులందరూ గురుస్మరణ చేయుచు విషణ్ణ హృదయులై తమ నె తమ తమ నెలవులకు తిరిగి వచ్చిరి. ఓం నమో శ్రీ దత్తాత్రేయాయ. ఓం శాంతి శాంతి శాంతి. యాభై ఒకటవ అధ్యాయం సంపూర్ణం.